హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శనివారం కనుక మనం ఆంజనేయ స్వామి గుడికి వచ్చామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో వినాయకుడు ఫస్ట్ దర్శనం ఇస్తాడండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఇస్తాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేకత ఉందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో 26 సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉన్నాయండి. ప్రతి మంగళవారం ఇక్కడ చాలామంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారండి. మంగళవారం మంగళవారం ఇక్కడ ఈ గుడిలో చాలా చాలా ప్రత్యేకత అండి. ఆంజనేయ స్వామికి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి బాగా ప్రత్యేకంగా పూజలు జరుగుతాయండి. మంగళవారం బాగా జరుగుతాయండి పూజలు. కాబట్టి నేను ఈరోజైతే శనివారం వచ్చానండి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందామని. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం కూడా చాలా బాగుంటుందండి. ఈ 2-3 విగ్రహాల మధ్యలో ట్యాప్ ఉందండి. మనకు వాటరు ఇబ్బంది పడతారు భక్తులు అని చెప్పేసి 2-3 విగ్రహాల మధ్యలో వాటర్ ట్యాప్ పెట్టారండి. మన చేతులతో మనమే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకొని అలంకరణ చేసుకొని హారతులు ఇవ్వచ్చండి. ఇదిగోండి ఇక్కడ శివుడి దగ్గర కూడా ట్యాప్ ఉంటుందండి. ఎప్పుడూ ట్యాప్లో వాటర్ వస్తూనే ఉంటాయండి. ఇక్కడ మన చేతులతో మనమే స్వామివారికి చక్కగా అభిషేకం చేసుకొని అలంకరణ చేసుకొని హారతులు ఇవ్వచ్చండి. 2 శివలింగాలు ఉంటాయండి ఇక్కడ, ఒకటి కాదండి 2 శివలింగాలు ఉంటాయి. 2 శివలింగాలకు మనం చేసుకోవచ్చు. సోమవారం నాడు మాత్రం అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారండి ఇక్కడ. ఈ గుడికి మాత్రం, ఈ ఆంజనేయ స్వామి గుడికి అధిక సంఖ్యలో వస్తారండి సోమవారం. పాలతో అభిషేకం చేసుకొని చక్కగా పూజ చేసుకొని వినాయకుడికి నైవేద్యం పెట్టేసి ఇక్కడ ప్రదక్షిణాలు వేసుకొని వెళ్తారండి. 60-70 సంవత్సరాల క్రితం ఉన్న గుడి అండి ఇది, పురాతన గుడి ఇది. కాబట్టి ఇక్కడికి ఆంజనేయ స్వామి గుడికి ప్రత్యేకత అండి. ఈ ఆంజనేయ స్వామి గుడిలో చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి.